హలో నమస్కారం. Sanathana Life ఛానల్కి మీకు స్వాగతం. మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మన పురాణాల్లో చరిత్రలో చూసిన మహర్షులు, గురువులు రోజుకు ఒక్క పూట మాత్రమే ఎందుకు తినేవారు? వారికి ఆకలి లేదా? లేక అది ఏదైనా శిక్ష? కాదు, దాని వెనుక ఒక అద్భుతమైన సైన్స్ ఉంది. వేల సంవత్సరాల క్రితం మన ఋషులు కనుగొన్న ఒక లైఫ్ స్టైల్ హ్యాక్ ఇది. ఆత్మ సాక్షాత్కారం, మోక్షం సాధించడానికి ఆహారాన్ని ఎలా ఒక టూల్గా ఉపయోగించుకోవాలి? ఈరోజు మనం ఆ రహస్యాలను ఉపనిషత్తులు, వేదాలు, ఆయుర్వేదం ఆధారంగా తెలుసుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే మీ జీవితంలో ఆహారం పట్ల మీకున్న ఆలోచన ఈ వీడియో మార్చేస్తుంది. ఫ్రెండ్స్, మన సనాతన ధర్మంలో ప్రతి దానికి ఒక లెక్క ఉంది. ఆహారం విషయంలో ఒక అద్భుతమైన సూత్రం ఉంది. ఇది మనందరికీ తెలిసినదే, కానీ దాని లోతుల్లోకి మనం వెళ్ళం. ఆ సూత్రం ఏంటంటే ఏకభుక్తో యోగి, ద్విభుక్తో భోగి, త్రిభుక్తో రోగి. ఈ మూడు పదాలు చాలు గురువుల జీవన శైలిని అర్థం చేసుకోవడానికి. దీన్ని ఒకసారి విశ్లేషిద్దాం. త్రిభుక్తుడు అంటే రోజుకు మూడు సార్లు లేదా అంతకంటే ఎక్కువ తినేవాడు రోగి. ఈ రోజుల్లో మనలో చాలామంది ఈ కేటగిరీలోనే ఉన్నాం. ఉదయం బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం స్నాక్స్, రాత్రికి డిన్నర్. ఇలా తింటున్న మనం ఎప్పుడూ ఏదో ఒక అనారోగ్యంతో, బద్ధకంతో బాధపడుతూనే ఉంటాం. ఎందుకు? దీని గురించి ఆయుర్వేదం ఏం చెబుతుందో తర్వాత చూద్దాం. ద్విభుక్తుడు అంటే రోజుకు రెండు సార్లు తినేవాడు భోగి. ఇది ఒకప్పుడు మన తాతల కాలం నాటి లైఫ్ స్టైల్. ఉదయం పది గంటలకు ఒక భోజనం, సాయంత్రం ఆరు గంటలకు ఒక భోజనం, మధ్యలో స్నాక్స్ ఉండేవి కావు. వీరు భోగులు అంటే జీవితాన్ని ఎంజాయ్ చేస్తూనే ఆరోగ్యాన్ని, ధర్మాన్ని బ్యాలెన్స్ చేసే గృహస్థులు. ఏకభుక్తుడు అంటే రోజుకు ఒక్కసారి మాత్రమే భుజించేవాడు యోగి. అసలు మ్యాజిక్ ఇక్కడే ఉంది. మన గురువులు, ఋషులు ఈ యోగి మార్గాన్ని ఎంచుకున్నారు. ఎందుకు? వాళ్ళకి ఆకలి వేయదా? కడుపు మార్చుకోవడం వారికి సరదాగా ఉందా? కాదు ఫ్రెండ్స్, వాళ్ళ లక్ష్యం వేరు. మనలాగా ఉద్యోగాలు చేయడం, డబ్బులు సంపాదించడం కాదు. వాళ్ళ లక్ష్యం మోక్షం, ఆత్మ సాక్షాత్కారం, పరమాత్ముడిని చేరుకోవడం. ఆ గొప్ప లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ ఏకభుక్తం అనే నియమం వారికి ఒక శక్తివంతమైన ఆయుధంలా పనిచేసేది. మన జీవితంలో దీని ఉపయోగం ఏంటంటే, మనం మన శరీరాన్ని ఎలా చూసుకుంటున్నాం అనే దానిపై మన మనసు ఎలా పనిచేస్తుంది అనేది ఆధారపడి ఉంది. యోగి మార్గం మనకు నేర్పేది క్రమశిక్షణ. మీరు మీ జీవితంలో ఎక్కువ ఫోకస్, ఎనర్జీ కావాలనుకుంటే భోగి లేదా యోగి ఫార్ములాను పాటించాలి. రోగి ఫార్ములా మనకు వద్దు. ఈ ఒక్క పాయింట్ చాలు గురువులు ఎందుకు ఒక్క పూట తిన్నారో అర్థం కావడానికి. ఇది నేరుగా చాందోగ్య ఉపనిషత్తు నుండి వచ్చింది. ఉపనిషత్తులు అంటే వేదాల సారం. అక్కడ ఏం చెప్పారంటే, ఆహార శుద్ధౌ సత్వశుద్ధిః, సత్వశుద్ధౌ ధ్రువస్మృతిః, స్మృతి లాభే సర్వగ్రంథినాం విప్రమోక్ష.
దీనిని మనం నాలుగు భాగాలుగా విడగొట్టాలి. ఇదే అసలైన ఆత్మ జాగృతి రహస్యం. మొదటి దశ ఆహార శుద్ధి. గురువులు తినే ఆహారం సాత్వికమైనది. సాత్వికం అంటే ఏంటి? ప్రశాంతతను ఇచ్చే ఆహారం. పండ్లు, పాలు, కూరగాయలు, తృణధాన్యాలు. కారం, మసాలాలు, మాంసం, వెల్లుల్లి తినేవారు కాదు. ఎందుకు? ఎందుకంటే ఆహారం కేవలం కడుపు నింపదు, అది మన ఎమోషన్స్ని, మన ఆలోచనలను ప్రభావితం చేస్తుంది. మీరు కోడి మాంసం తింటే దాని హింసా తాలూకా వైబ్రేషన్స్ మీలో క్రోధాన్ని పెంచుతాయి. సాత్విక ఆహారం శాంతాన్ని ఇస్తుంది. గురువులకు శాంతమైన మనస్సు కావాలి. రెండవ దశ సత్వశుద్ధి. ఆహారం శుద్ధంగా ఉన్నప్పుడు మనసు ఆటోమేటిక్గా శుద్ధంగా, ప్రశాంతంగా మారుతుంది. దీన్నే సత్వం అంటారు. సత్వగుణం పెరిగినప్పుడు కోరికలు, కోపం, ఆందోళన తగ్గుతాయి. మనసు ఒక అద్దంలా నిర్మలంగా మారుతుంది. మూడవ దశ ధ్రువస్మృతి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. అన్నిటికంటే ముఖ్యం నేనెవరు అనే ఆత్మజ్ఞానంపై ధ్యాస స్థిరంగా ఉంటుంది. దీన్నే ధ్రువస్మృతి అంటారు. నాలుగవ దశ సర్వగ్రంథినాం విప్రమోక్ష. ఈ ఆత్మజ్ఞానంపై ధ్యాస స్థిరంగా ఉన్నప్పుడు మనం అన్ని బంధాల నుండి, అజ్ఞానం అనే మూఢ నమ్మకాల నుండి విముక్తి పొందుతాం. ఇదే మోక్షం. చూశారా ఫ్రెండ్స్, ఆహారం తినడం ద్వారా మోక్షం ఎలా సాధ్యమో ఉపనిషత్తులు చెప్పాయి. గురువులు ఒక్క పూట తినడం ద్వారా తక్కువ ఆహారం తీసుకుంటూ ఆ ఆహారాన్ని సాత్వికంగా ఉంచుకుంటూ మనస్సును ప్రశాంతంగా ఉంచుకున్నారు. ఆ ప్రశాంతమైన మనస్సుతోనే వారు వేదాలను అధ్యయనం చేశారు, లోకానికి జ్ఞానాన్ని పంచారు. ఈ రోజుల్లో మనకు ఆత్మ సాక్షాత్కారం అవసరం లేకపోవచ్చు, కానీ మనకు ప్రశాంతత కావాలి కదా. యాంగ్జైటీ, డిప్రెషన్ తగ్గాలంటే మనం తీసుకునే ఆహారంపై కంట్రోల్ ఉండాలి. ఋషులు కేవలం ఆధ్యాత్మిక కోణంలోనే కాదు, సైంటిఫిక్గా కూడా ఆలోచించారు. ఇక్కడ ఆయుర్వేదం గురించి మాట్లాడాలి. ఆయుర్వేదం ప్రకారం మన పొట్టలో జఠరాగ్ని అనే జీర్ణశక్తి ఉంటుంది. ఇదే మన శరీరంలో అగ్ని. మనం ఆహారం తిన్నప్పుడు ఈ అగ్ని ఆ ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. ఒక చిన్న ఉదాహరణ, మీ ఇంట్లో పొయ్యి ఉంది. మీరు అందులో నిరంతరం ఏదో ఒకటి వేస్తూనే ఉంటే ఏమవుతుంది? అగ్ని మండుతూనే ఉంటుంది, కానీ పొగ ఎక్కువ వస్తుంది, కట్టెలు త్వరగా అయిపోతాయి. అదే మీరు కొంచెం విరామం ఇచ్చి సరిపడ కట్టెలు వేస్తే అగ్ని ప్రశాంతంగా, సమర్థవంతంగా మండుతుంది. మన జీర్ణశక్తి కూడా అంతే. మనం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, మధ్యలో స్నాక్స్ ఇలా నిరంతరం తింటూ ఉంటే జఠరాగ్ని అలసిపోతుంది. ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. జీర్ణం కాని ఆహారం శరీరంలో ఆమం అంటే టాక్సిన్స్ పేరుకుపోయేలా చేస్తుంది. ఆ ఆమమే అన్ని రోగాలకు మూలం. గురువులు రోజుకు ఒకసారి మాత్రమే తిన్నారు. దానివల్ల జఠరాగ్నికి మిగతా సమయంలో అంతా విశ్రాంతి లభించింది. ఆ ఒక్కపూట తిన్న ఆహారాన్ని అది సమర్థవంతంగా జీర్ణం చేసింది. శరీరం నిర్వీసీకరణ అంటే డిటాక్సిఫికేషన్ జరిగింది. ఇంకో ముఖ్యమైన పాయింట్ ఫ్రెండ్స్, మన శరీరం జీర్ణక్రియకు చాలా శక్తిని ఉపయోగిస్తుంది. మీరు ఎక్కువ తిన్నప్పుడు మొత్తం ఎనర్జీ అంతా పొట్ట దగ్గరే కేంద్రీకృతమవుతుంది. అందుకే కడుపు నిండా తిన్నాక బద్ధకం, నిద్ర వస్తాయి. గురువులు తక్కువ తిన్నారు కాబట్టి ఆ ఎనర్జీని జీర్ణక్రియకు కాకుండా మెదడుకు, ధ్యానానికి ఉపయోగించారు. అందుకే వారు అంత చురుగ్గా, జ్ఞానవంతులుగా ఉండేవారు. మనకు కావాల్సింది బ్రెయిన్ పవర్ కదా. ఆఫీస్లో ప్రొడక్టివిటీ కావాలి, స్టడీస్లో ఏకాగ్రత కావాలి. ఎక్కువ తింటే బద్ధకం వస్తుంది, తక్కువ తింటే ఎనర్జీ పెరుగుతుంది. ఇదే ఆయుర్వేద సైన్స్. ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని ఈ రోజుల్లో మనం గొప్పగా చెప్పుకుంటున్న ట్రెండ్ మన ఋషులు వేల ఏళ్ల క్రితమే పాటించారు. గురువుల జీవితం అంటే తపస్సు. తపస్సు అంటే కష్టపడటం కాదు, ఇంద్రియాలను నియంత్రించడం. మనకు ఐదు జ్ఞానేంద్రియాలు ఉన్నాయి: కళ్ళు, చెవులు, ముక్కు, చర్మం, నాలుక. వీటిలో అన్నిటికంటే బలమైనది, మనల్ని ఎక్కువగా లొంగదీసుకునేది ఏంటో తెలుసా? మన నాలుక. నాలుక రుచిని కోరుతుంది. ఉప్పు, కారం, పులుపు, తీపి. మనం ఈ రుచులకు బానిసలైపోయాం. నాలుక మనసును శాసిస్తుంది. నాలుక అడిగినవన్నీ పెడితే మనసు మన కంట్రోల్లో ఉండదు. గురువులు ఈ రహస్యాన్ని తెలుసుకున్నారు. వారు నాలుకపై నియంత్రణ సాధించారు. ఒక్క పూట తినడం అనేది నాలుకను కంట్రోల్ చేసే ఒక అద్భుతమైన తపస్సు. ఆహారంపై కోరికను జయించినప్పుడు ఆటోమేటిక్గా ఇతర కోరికలు, డబ్బుపై ఆశ, భోగాలపై కోరిక, కోపం అన్నీ తగ్గుతాయి. మనసు ప్రశాంతంగా ఒకే లక్ష్యంపై ఉంటుంది. ఆహారం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఉదయం ఏం తినాలి, మధ్యాహ్నం ఏం తినాలి అనే ఆలోచనలు లేవు. ఆ సమయం, ఆ మెంటల్ ఎనర్జీ అంతా భగవంతుని ధ్యానానికే, వేదాల అధ్యయనానికే ఉపయోగపడింది. ఈ రోజుల్లో మనకు డిసిప్లిన్ చాలా ముఖ్యం. ఏ పనిలోనైనా సక్సెస్ కావాలంటే డిసిప్లిన్ ఉండాలి. గురువులు తమ జీవితంలో డిసిప్లిన్ను తేవడానికి ఆహారాన్ని ఒక టూల్గా ఉపయోగించారు. మనం కూడా నాలుకపై కంట్రోల్ సాధిస్తే మన జీవితంలో సగం సమస్యలు తగ్గిపోతాయి. ఓవర్ ఈటింగ్, ఒబిసిటీ, డయాబెటీస్ అన్నీ తగ్గుతాయి. ఇంద్రియ నిగ్రహం ఆత్మ జాగృతికి పునాది. చివరిగా మనం ఉపవాసం అనే పదం గురించి మాట్లాడాలి. ఈ రోజుల్లో ఉపవాసం అంటే తినకుండా ఉండడం అనుకుంటారు. కానీ సంస్కృతంలో దీనికి గొప్ప అర్థం ఉంది. ఉప ప్లస్ వాసం ఈక్వల్ టు దగ్గరగా ప్లస్ నివాసం. ఎవరికి దగ్గరగా? భగవంతునికి దగ్గరగా. శరీరం తేలికగా, శుద్ధంగా ఉన్నప్పుడు మనసు భగవంతునిపై లగ్నం చేయడం సులభం. గురువులు రోజుకు ఒక్కసారి మాత్రమే తినడం ద్వారా ఎప్పుడూ ఒక రకమైన ఉపవాస స్థితిలోనే ఉండేవారు. వారి మనసు ఎప్పుడు ప్రాపంచిక విషయాలపై కాకుండా పరమాత్మపై ఉండేది. మన జీవితంలో మెడిటేషన్ చాలా ముఖ్యం. ధ్యానం సరిగ్గా కుదరాలంటే కడుపు ఖాళీగా ఉండాలి, శరీరం తేలికగా ఉండాలి. గురువులు ఈ స్థితిని నిరంతరం మెయింటైన్ చేశారు. అందుకే వారు అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక వ్యక్తులుగా మారారు. చూశారు కదా ఫ్రెండ్స్, పూర్వం గురువులు రోజుకు ఒక్కసారి తినడం వెనుక ఎంత లోతైన శాస్త్రం ఉందో. ఇది కేవలం కడుపు మార్చుకోవడం కాదు, ఆత్మను జాగృతం చేసే ఒక ప్రక్రియ. మరి మనం కూడా రేపటి నుండి ఒక్క పూటే తినాలా అంటే కష్టం.
ఈ ఫాస్ట్ లైఫ్లో అది సాధ్యం కాకపోవచ్చు. కానీ వారి నుండి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. మొదటిగా మితాహారం. కడుపు నిండా కాకుండా కొంచెం ఖాళీ ఉంచి తినాలి. రెండవది సాత్విక ఆహారం. వీలైనంత వరకు సాత్విక ఆహారాన్ని ఎంచుకోవాలి. మూడవది సమయపాలన. రోజుకు రెండు సార్లు ఒక ఫిక్స్డ్ టైంలో తినడం అలవాటు చేసుకోవాలి. నాలుగవది ఆహారం పట్ల గౌరవం. ఆహారాన్ని కేవలం రుచి కోసం కాకుండా శరీరానికి ఇంధనంగా, ఆత్మ జాగృతికి సాధనంగా చూడాలి. ఈ చిన్న మార్పులు మీ జీవితంలో అద్భుతమైన ప్రశాంతతను, ఆరోగ్యాన్ని మరియు ఆత్మ జాగృతిని తీసుకురాగలవు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటా. ఈ జ్ఞానాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఎందుకంటే మంచి విషయం పది మందికి తెలియాలి. మరిన్ని ఇలాంటి అద్భుతమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మన Sanathana Life ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. అప్పుడే నా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మీ అభిప్రాయాలను, ప్రశ్నలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. ధన్యవాదాలు.